హాయ్ పిల్లలు, ఈరోజు మనం వినాయకుడు చంద్రుడికి ఎలా శాపమిచ్చారో విందాం. వినాయకుడు ఒకసారి చాలానే మోదకాలు తిని ఆనందంగా బయటికి బయలుదేరాడు. తన చిన్న ఎలుక వాహనంపై వెళ్తూ ఒక్కసారిగా తూలిపోయాడు. చేతిలోని మోదకాలన్నీ కింద పడ్డాయి. అదంతా చూసిన చంద్రుడు పెద్దగా నవ్వసాగాడు. ఆ నవ్వు విని వినాయకుడికి నచ్చలేదు. ఆయన కోపంగా చంద్రుడి వైపు చూసి, ఓ చంద్రుడా, నీ అహంకారం బాగోలేదు. ఇకపై నిన్ను చూసేవారికి అపశకునం కలుగుతుంది అని వినాయకుడు శాపమిచ్చాడు. చంద్రుడు వెంటనే పశ్చాత్తాపం పడి క్షమాపణ కోరాడు. దయామయుడైన వినాయకుడు శాపాన్ని కొంత తగ్గించాడు. వినాయక చవితి రోజున మాత్రమే నిన్ను చూసిన వారికి అపశకునం అవుతుంది అని చెప్పాడు. అప్పటి నుంచి ఆచారం ఏర్పడింది. వినాయక చవితి రోజున చంద్రుడిని చూచు చూడకూడదు. ఈ కథ మనకు తెలిపే పాఠం, అహంకారం ఎప్పుడూ మంచిది కాదు. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.